మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నూట ముప్పై ఒక డివిజన్ వెంకటేశ్వర నగర్ నందు జరిగిన నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ మాట్లాడుతూ గత పదేళ్ల కాలంలో వెంకటేశ్వర నగర్ అభివృద్ధికి అనేక నిధులను వెచ్చించి అభివృద్ధి పరిచామని, రానున్న రోజుల్లో కూడా కాలనీని మరింత అభివృద్ధి పరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో corporator K M Gourish, Sat grant school chairman lion Mallesham, division ప్రధాన కార్యదర్శి సత్తిరెడ్డి, సీనియర్ నాయకులు కిషోర్ చారి, వెంకటేశ్వర నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఎస్వి మధుకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మనోహర్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి, మహేష్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ భగవాన్ రెడ్డి, రమణమూర్తి, కోశాధికారి జ్ఞానేశ్వర్ గౌడ్, జాయింట్ సెక్రటరీ జగదీశ్వరరావు, పుండరీకం, ఆర్గనైజింగ్ సెక్రటరీ భానుచందర్, ప్రేమ్ దీప్ గౌడ్, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఎమ్మెల్యే గారికి కొద్దిగా తక్కువ సమయం ఉంది. మనమందరం కార్పొరేటర్ గారితో మనము చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాము. ఎలక్ట్రిసిటీ పనులు కానీ అన్నీ చాలా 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 చక్కగా చేసుకున్నాము. ప్రతి పది రోడ్లు మనవి ఆల్రెడీ లెటర్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు. అది కొద్దిగా యూజీడీ పనులు ఉన్నాయన్న అవి కొద్దిగా మీరు మనకు ప్రధాన సమస్య అయినది నాలా సమస్య. మనకి మెయిన్ రెండు నాలాలు ఉన్నది, ఒకటి ఎంట్రన్స్ దగ్గర మెయిన్, మరియు బ్యాక్ సైడ్ ఒక నాలా ఉంది. అది కొద్దిగా మాకు ఎస్ఎన్డిపి నిధుల ద్వారా ఏదర్ అండర్ గ్రౌండ్ ఏదర్ లేకపోతే దానికి బైపాస్ వేరే విధంగా అయినా మాకు ఆ నాలది కొద్దిగా ఇబ్బంది ఉందన్న. ఈ చా ఈ మధ్యలో మాత్రం లాస్ట్ ఇయర్కి అంత అంత ముందు ముందు ఇయర్కి చాలా తక్కువ మనకి వర్షపాతం.
స్థానిక ఎమ్మెల్యే మన వివేక్ గారికి తరపున మనస్ఫూర్తిగా వారికి మరి ఈ కార్యక్రమం కాలనీ పేరు పేరు నమస్కారాలు. నేను తరపు నా పాటు వచ్చిన సత్యరెడ్డి గారి, కిషోర్ గారికి ఉన్న అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతున్నాను. మరి ఈనాడు మన యొక్క వెంకటేశ్వర కాలనీలో మరి ఇచ్చిన సమస్యలన్నీ మరి మా అదృష్టానికి కూడా గతం నుంచి కూడా వెంకటేశ్వర కాలనీ మాతో పాటుగా తొంభై తొమ్మిదిలో కౌన్సిలర్ అయినప్పటి నుంచి కూడా మాకు మీతో సంబంధాలు ఉన్నాయి. మరి ఈ ప్రాంతాన్ని మెల్లిమెల్లిగా అభివృద్ధి పరుస్తూ మరి ఈ మధ్యకాలంలో జరిగిన
సంతోషం. ఈరోజు వెంకటేశ్వర నగర్లో నేను మధు గారు మధుకర్ గారు చెప్తే కేవలం ఇది ఒక క్యాలెండర్ ఆవిష్కరణ అంటే అందరు గుడికాడను నిలబడతారు, ఫోటో దిగి వెళ్ళిపోదాం అనుకుని ఇంత పెద్ద మీటింగ్ ఏర్పాటు చేస్తారు అనుకోలేదు. చాలా పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు సోదరుడు. మరి ఈరోజు ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి మరి నాతో పాటు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, గతంలో కార్పొరేటర్ బాధ్యతలు చేపట్టినటువంటి అనుభవం ఉన్నటువంటి మరి నాయకుడు మా బాబాయ్ గారు గౌరీష్ గారు, అదేవిధంగా వేదికని ఈ యొక్క సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మధుకర్ రెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు మల్లేశం సార్ గారు, సీనియర్ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కిషోర్ చారి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు మనోహర్ ముదిరాజు గారు, జ్ఞానేశ్వర్ గౌడ్ గారు కోశాధికారి, కార్యనిర్వాహక అధ్యక్షులు భగవాన్ రెడ్డి గారు, రమణమూర్తి గారు, ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, మహేష్ కుమార్ గారు, నవీన్ కుమార్ గారు, షేక్ శ్రీను గారు, అందరూ ఉన్నారు. అటెండెన్స్ తీసుకుంటున్నారు అందరిది. మరి ఎన్నికల్లో మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహాయ సహకారాలతో తెలంగాణ రాష్ట్రంలోనే నంబర్ వన్ హైయెస్ట్ మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ మీ చేతులెత్తి నమస్కరించి శిరస్సు వంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా నేను ఎంత పని చేసినా రుణం తీర్చుకోలేను.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వర నగర్లో నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించిన కేపీ వివేకానంద్ గారికి మరియు కార్పొరేటర్ గౌరీష్ పారిజాత గారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా కాలనీ సభ్యులందరూ వాళ్ళ అమూల్యమైన సమయాన్ని కేటీ కేటాయించి ఆదివారం ఈ మంచి కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కాలనీకి సంబంధించిన కొన్ని సమస్యలను ఎమ్మెల్యే గారికి మరియు కార్పొరేటర్ గారికి వివరించడం జరిగింది. దానికి వారికి సానుకూలంగా స్పందించి త్వరలో ఈ పనులను పూర్తి చేయడానికి తగిన విధాలుగా తోడ్పడతామని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.
లో ఈరోజు జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే వివేక్ గారు మరియు కార్పొరేటర్ గౌరీష్ గారు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా కాలనీలోని పలు సమస్యల గురించి ఎమ్మెల్యే గారికి మరియు కార్పొరేటర్ గారికి విన్నవించగా వాటిపైన స్పందించి తక్షణమే ఆ పనులు అభివృద్ధి కార్యక్రమాలు జరిగేలా అధికారులకు ఆదేశాలు ఇచ్చి చేపిస్తామని చెప్పని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వెంకటేశ్వర నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ బాడీ మెంబర్స్ అందరికీ మరియు కాలనీ వాసులందరికీ ధన్యవాదాలు.